మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ గూగుల్ క్రోమ్ యూస్ చేస్తుంటే వెంటనే ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్స్ కానీ చేసుకోలేదంటే మీ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ 100% హ్యాక్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అలా హ్యాక్ కాకుండా ఉండాలంటే వెంటనే మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి.
మీ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ సెక్యూరిటీ కింద సేఫ్ బ్రౌజింగ్ దీనిపైన క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగు స్టాండర్డ్ ప్రొటెక్షన్లో ఉంటుంది. ఇక్కడ పైన ఎన్హాన్స్డ్ ప్రొటెక్షన్ ఇది సెలెక్ట్ చేసుకోండి. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే మన ఫోన్ చాలా సెక్యూర్గా ఉంటుంది. వైరస్ రాకుండా చాలా సేఫ్గా కూడా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం కిందకి తోయండి. ఇక్కడ థర్డ్ పార్టీ కుకీస్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మనకు డిఫాల్ట్గా setting allow third party cookies ఉంటుంది. ఇందులో ఉండిందంటే మనం ఏదన్నా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినా ఆ వెబ్సైట్ ఏదైనా డేంజరస్గా ఉన్నా అందులో వైరస్ ఉన్నా ఈజీగా మన డేటా మొత్తం హ్యాక్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ second option block third party cookies ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది సెలెక్ట్ చేసుకున్నామంటే మనకు తెలియని వెబ్సైట్లోకి వెళ్ళినా అందులో వైరస్ ఉన్నా లేకుంటే డేంజరస్ వెబ్సైట్గా ఉన్నా ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్ అనేది బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ block third party cookies select చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ కింద యాక్సెస్ పేమెంట్ మెథడ్స్ మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆన్లో ఉంటే ఏమవుతుందంటే మనం ఏదన్నా ఆన్లైన్లో పేమెంట్ చేసామంటే ఆ డేటా మొత్తం అలానే సేవ్గా ఉంటుంది. అలా సేవ్లో ఉండిందంటే ఈజీగా మన డేటా థర్డ్ పార్టీ వ్యక్తులు ఈజీగా హ్యాక్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది ఆఫ్ చేసుకోండి. ఇది ఆఫ్ చేసుకున్నామంటే మనం ఆన్లైన్లో ఏదైనా పేమెంట్ చేసినా, ఫర్ ఎగ్జాంపుల్కి ఏదైనా బిల్లు కట్టినాము, కరెంటు బిల్లు కానీ ఏదో ఒక బిల్లు పేమెంట్ చేసామంటే ఆ డేటా మొత్తం సేవ్ చేయకుండా ఆటోమేటిక్గా రిమూవ్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆప్షన్ ఆఫ్ చేసుకోండి. యాక్సెస్ పేమెంట్ మెథడ్స్ ఇది ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ కిందికి తోయండి. ఇక్కడ send do not track request off అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆఫ్లో ఉండిందంటే మనం ఏదన్నా ఒక వెబ్సైట్లోకి వెళ్ళి ఏదన్నా సెర్చ్ చేసినప్పుడు మన డేటా మొత్తం ట్రాక్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అలా ట్రాక్ చేసినప్పుడు మన బ్యాంక్లో డబ్బులు కూడా పోయేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఏదైనా ఒక వెబ్సైట్లోకి వెళ్ళి ఏదైనా సెర్చ్ చేసినప్పుడు మన డేటా మొత్తం ట్రాక్ చేయకుండా చాలా సేఫ్గా చూస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన ప్రైవసీ కింద డిలీట్ బ్రౌజింగ్ డేటా దీనిపైన క్లిక్ చేయండి.
మనం గూగుల్ క్రోమ్లో ఏదైతే యూజ్ చేసామో మొత్తం డేటా అయితే ఇక్కడ సేవ్ అయి ఉంటుంది. ఇది డిలీట్ చేయాలంటే ఇక్కడ ఆల్ టైమ్ పైన క్లిక్ చేయండి. ఆల్ టైమ్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి, లాస్ట్ 15 మినిట్స్ మనం డేటా డిలీట్ చేయాలా, లాస్ట్ 1 అవర్ డేటా డిలీట్ చేయాలా, లాస్ట్ 24 అవర్స్ డేటా డిలీట్ చేయాలా, లాస్ట్ 7 డేస్ డేటా డిలీట్ చేయాలా, లాస్ట్ 4 వీక్స్ డేటా డిలీట్ చేయాలా, లేదు మొత్తం ఒకేసారి డిలీట్ చేయాలంటే ఇక్కడ కింద ఆల్ టైమ్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఆల్ టైమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద డిలీట్ డేటా అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మళ్ళీ డిలీట్ పైన క్లిక్ చేస్తానే మనం క్రోమ్లో ఏమేమి చేసామో మొత్తం డేటా మొత్తం డిలీట్ అయిపోతుంది. ఈ విధంగా మీ డేటా మొత్తం క్లియర్ చేసుకోండి. మీ బ్రౌజింగ్ డేటా మొత్తం డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. మళ్ళీ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన గూగుల్ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ make searches and browsing better, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆఫ్లో ఉండిందంటే మనం గూగుల్లోకి వెళ్ళి ఏదైనా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు చాలా స్లోగా పనిచేస్తుంది. మనకు ఓపెన్ అయ్యేది కూడా చాలా స్లోగా ఓపెన్ అవుతుంది. అదే ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే మనం గూగుల్లోకి వెళ్ళి ఏదన్నా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినా చాలా స్పీడ్గా ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద రైట్ సైడ్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆఫర్ టు సేవ్ పాస్వర్డ్, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆన్లో ఉంటే ఏమవుతుందంటే మనం గూగుల్లోకి వచ్చి జీమెయిల్ కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ మనం పాస్వర్డ్ ఎంటర్ చేస్తాం. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసామంటే ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. అలా సేవ్ అయిందంటే మన ఫోన్లో ఉండే డేటా మొత్తం హ్యాక్ చేసేదానికైతే చాలా ఈజీగా ఉంటుంది. హ్యాక్ కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఇది ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ కింద పాస్వర్డ్ అలర్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఆఫ్ చేసుకునేయండి. ఈ రెండు ఆఫ్ చేసుకున్నారంటే మనం గూగుల్లోకి వచ్చి జీమెయిల్ పాస్వర్డ్ కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ ఏదైనా పేమెంట్ చేసినప్పుడు మనం పాస్వర్డ్ ఎంటర్ చేస్తాం. ఆ పాస్వర్డ్ సేవ్ కాకుండా చాలా సెక్యూర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇవి ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్స్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పేమెంట్ మెథడ్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ first one save and fill payment methods, మనకు డిఫాల్ట్గా ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆన్లో ఉండిందంటే మనం గూగుల్లోకి వచ్చి ఏదైనా పేమెంట్ చేసినప్పుడు ఆ డేటా మొత్తం అలానే స్టోర్ అయి ఉంటుంది. అలా స్టోర్ అయినప్పుడు మన డేటా మొత్తం హ్యాకర్లు ఈజీగా డేటా హ్యాక్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్నామంటే మనం గూగుల్లోకి వచ్చి ఏదన్నా పేమెంట్ చేసినప్పుడు ఆ డేటా మొత్తం స్టోర్ కాకుండా ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇది ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్స్ ఆఫ్ చేసుకుంటానే మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద అడ్రసెస్ అండ్ మోర్ దీనిపైన క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆన్లో ఉండిందంటే మన జీమెయిల్ కానీ మన అడ్రస్ కానీ ఆటోమేటిక్గా సేవ్లో ఉంటుంది. ఇలా సేవ్లో ఉండిందంటే ఈజీగా హ్యాకర్లు మన డేటా మొత్తం హ్యాక్ చేసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్నామంటే మన అడ్రస్ హ్యాకర్లకు కూడా తెలియకుండా ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ యాక్సెసిబిలిటీ పైన క్లిక్ చేయండి. యాక్సెసిబిలిటీ పైన క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిఫాల్ట్ జూమ్, మనం ఈ టెక్స్ట్ తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
గూగుల్ క్రోమ్లో ఎవరైతే ఈ సెట్టింగ్స్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలానే మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.